సార్ హోమ్ మినిస్టర్ గారు ఫోన్ సార్ ఓకే ఓకే నేను మాట్లాడతాను సార్ మీకు పర్సనల్ ఫోన్ లేదా గర్ల్ ఫ్రెండ్స్ కాల్ చేస్తే మీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా నో నో ఐ వాంట్ లీక్ దెన్ ఫోన్ జనరల్ గా అడిగా ఫ్రెండ్స్ ఉన్నారు అందులో కొంతమంది గర్ల్స్ ఉన్నారు అది కాదు యుఎస్ లో డేటింగ్ వగైరా స్టూడెంట్ గా ఉన్నప్పుడు ఉండేవారు నచ్చలా నచ్చలా నీకు మీరు నాకు పర్సనల్ ఇంటర్వ్యూ ఇస్తారా మీకు బాయ్ ఉన్నారా లేరా ఇస్తారా ప్లీజ్ ఇట్ల బి కూల్ మీకు బాయ్ ఉన్నారా లేరా నేను చెప్పాను కదా ఇస్తే చెప్తా చెప్తే ఇస్తాను సీఎం కదా మీరు డీల్స్ చేతిన్లో ఎక్స్పెంట్ ఎనీవే నాకు ఎవరు నచ్చలా థ్యాంక్స్ వాట్ నథింగ్ అర్లీ మీతో అర్జెంట్గా మాట్లాడాలి అంటున్నారు వన్స్ అగ్గిన్ యా అర్జున్ టైం పడుతుంది

ఇంత ఇన్ని పెట్టుకుని స్కీమో ప్రేమో నాకు డౌటే నేను రెస్ట్ తీసుకోలేను నాకు ఇచ్చే క్రోజ్ నాకు ఇచ్చే ఫిఫ్టీ వద్దులేదు చాలు నీతో ఉన్నందుకు ఏమీ అరగకపోయినా దేశం మీద ప్రేమ పుట్టింది మిగిలింది ఆ గవర్నమెంట్ అకౌంట్ లో వేసుకో ఇదిగో అర్జున్ ఆ పిల్లతో లవ్ లో పడితే నీ ఇష్టం లేకపోతే ఏం అడ్వాన్స్ అవ్వకు నాకు ఇలా ముత్తులు గిద్దులు పెట్టుకుంటే ఇష్టం లేదు మళ్ళీ నేనే రిజెక్ట్ చేయాల్సి వస్తుంది సరేనా ఇంకా నయం నేను అడ్వాన్స్ అవ్వలేదు కండ ఉన్న వాడికి గుండె ఉండదని మా అమ్మ చెప్తూ ఉంటుంది లేదు బాస్ ఫస్ట్ కమిట్మెంట్ ఇవ్వ అప్పుడే లైఫ్లో అన్ని దొరకవచ్చు ఐ గాట్ యు సంథింగ్ మీకు పర్సనల్ ఫోన్ ఉంటే బెటర్ అని నా నెంబర్ సేవ్ చేసుకోండి ఇందులో ఓన్లీ నీ నంబరే ఉంటుంది మనసు ఇలా స్మోక్ చేస్తూ ఏ మెసేజ్ ఇస్తున్నారు ప్రజలకి మానేస అంతేనా అంతే నీ కోసం నీకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా ఇలా తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు వచ్చిన ఆ లక్ష కోట్లు కరెక్ట్ గా ప్రజలు ఖర్చు పెడితే చాలు నాకు ఇంకేం వద్దు నిజంగా ఆ లక్ష కోట్లు ప్రజలు ఖర్చు పెడతారా నమ్మువా నిన్ను నమ్ముతాను అర్జున్ ఏంటి దారుణం ఏంటి అమానుషం ఏం తప్పు చేశారు తప్పు చేసింది మేము ఈరోజు సిగ్గుతో నేను నా పార్టీ తలదించుకుంటున్నాం ఒక అసమర్థుడిని సీఎం చేశాను దయచేసి మమ్మల్ని క్షమించండి ప్లీజ్ కాకపోతే

వాళ్ళని కూడా ఏసీబీలో కల్పిస్తుంటాడు నేనే గనక సీఎంనైతే ఇలాంటి ప్రమాదాలు జరగవు వాళ్ళ ప్రాణాలకి నా ప్రాణం అడ్డుగా పెట్టి బతికించుకుంటాను చక్కర్లా నేను సీఎం అవ్వాల్సిన అవసరం లేదు ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి కుటుంబానికి పది లక్షలు చెప్ప సార్ మిమ్మల్ని ధనుంజయ్ గారు చేతగాన్ సీఎం అంటున్నారు దానికి మీరు ఎలా స్పందిస్తారు భయంకరమైన టెరరిస్ట్ అటాక్ జరిగింది ప్రజలందరూ అల్లాడిపోతున్నారు పిచ్చివాగుడు వాడడానికి నేనేమి సీఎం పదవి కోసం గడ్డి కరుస్తున్నాను కాదు నేనే సీఎం మై నేమ్ ఇస్ అర్జున్ ప్రసాద్ అండ్ ఐఎమ్ ద చీఫ్ మినిస్టర్ కొద్దిసేపటి క్రితం లుంబినీ పార్క్ జరిగిన తీవ్రమైన ఫామ్ పేలుల్లో ముప్పై రెండు మంది మరణించారు నూట ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు ముఖ్యమంత్రి అత్యవసర సమీక్షా సమావేశానికి ఆదేశించారు మరికొద్దిసేపట్లో ఈ దుర్ఘటనపై రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు చెప్పండి హోమ్ గారు ఏం చేద్దాం ఎంక్వైరీ ఆర్డర్ ఇద్దాం సార్ కాంపన్సేషన్ ఫైవ్ లాక్స్ ఫర్ డెత్ టూ లాక్స్ ఫర్ ఇంజర్డ్ వాళ్ళ హాస్పిటల్కి వచ్చండి మనమే పెడతాం అంతేనా ఇమీడియట్ గా పాకిస్తాన్ డౌన్ డౌన్ ర్యాలీ తిద్దాం ఇష్యూ డైవర్ట్ అయిపోతుంది హోమ్ మినిస్టర్ గారు మన సిటీలో పాపులేషన్ ఎంతండి ఎయిటీ ల్యాక్స్ పోలీస్ ఫోర్స్ ఎయిట్ థౌజండ్స్ మన రాష్ట్రాన్ని బట్టలు తీసి వాళ్ళని టెర్రరిజం చేయొద్దు చేయొద్దు అంటే ఊరుకుంటారండి బుల్ ప్రూఫ్ జాకెట్ లక్కర్లేదు సార్ కట్టుకోవడానికి వచ్చిన గొడ్డు ముక్కను ఇవ్వాలి కదా ప్రతిసారి అదే రియాక్షన్ ఐదు లక్షలు ఇవ్వడం ఎంక్వైరీలు చేయడం ని తిట్టడం అరే ప్రజలేం అడగరనేగా మీ ధైర్యం ఆకలేస్తే అడుగుతారు అంతేగాని ఎక్కడి నుంచో ఎవరో వచ్చి బాంబులేస్తారని అనుకోరండి ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం అది ఆ నమ్మకాన్ని మనం మంట మంటగలుపుతుంది సిగ్గుండకర్లా మనకి అది సెంట్రల్ ఇష్యూ సార్ సెంట్రల్ ఇష్యూ సో హ్యాపీ మనం ఏం చేయగలరు అసలు మీరేం పని చేస్తారు చెప్పండి ఫైవ్ థౌసండ్ తో సిటీ ట్రబుల్డ్ ఏరియాలో బిల్డింగ్స్ రీబ్యాంప్ చేయండి పదివేల కోట్లతో కొత్త పోలీస్ అకాడమీ స్టార్ట్ చేయండి అప్గ్రేడ్ ఆల్ వెపన్స్ నెక్స్ట్ టూ ఇయర్స్ లో ఫిఫ్టీ థౌసండ్ పోలీస్ పర్సనల్లీ హైర్ చేయండి కానీ ఒక విషయం ప్రతి పైసా ఈ ప్రాజెక్ట్ ఖర్చు పెట్టాను ఎవ్రీ పెనీ హెస్ట్ టు బి అకౌంటెడ్ ఫార్ పైసా పైసా అంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ సార్ పది పర్సెంట్ తీసుకోండి పొన్ని ఇరవై తీసుకోండి ఓకే సార్ షాబిరిపేటలో మన ల్యాండ్ పక్కన ఇంకో వెయ్యి ఎకరాలు కొనంట్రా ఎందుకేంట్రా అక్కడ పోలీస్ అకాడమీ పెడుతున్నాం ఎందుకు సార్ అనవసరంగా బాధపడతారు వాళ్ళు దేనితోడైనా వ్యాపారం చేయగలరు మిగిలిన విషయాలు నేను వచ్చిన తర్వాత ఓకే సార్ తన నుంచి పెద్ద ఆయన కలిసాడన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది మీరు ఏమైనా చేయాలి సార్ రేపెట్టి పరిస్థితుల్లో పెద్ద నాన్న కలుస్తున్నాను ఆ యాదవులకు పవర్ రాను ఏంటరా అమ్మ పెద్దనాన్ని కలవడానికి వెళ్తున్నా ఇంత రాత్రి ఎందుకురా నాకు వేరే మార్గం లేదమ్మా ఎమ్మెల్యేస్ అందరు రివోల్ట్ అవుతున్నారు అందరు ధనం చేసే సైడ్ వెళ్తున్నా ఆయన కాళ్ళ వేళ్ళ పడన్నా గవర్నమెంట్ నిలబెట్టుకోవాలి ఉంటానమ్మా హలో హాయ్ టీవీలో నువ్వే చాలా టెన్షన్ లో ఉన్నావు చాలా మంది పిల్లలు చనిపోయారు ఆ ధను గడ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వాడే కాదు ప్రెస్ వాళ్ళు కూడా తిట్టుకుంటున్నారు సారీ నేను కూడా తిట్టుకున్నా నిన్ను అంటే సడన్ గా వెళ్ళిపోయావు కదా అందుకని సారీ హే ఒకటి చెప్పనా యూ ఆర్ ద బెస్ట్ సీఎం అందరి నాయకులు నటిస్తారు కానీ నువ్వు అలా కాదు నీలో ఒక నిజాయితీ ఉంది అందుకే యాత బెస్ట్ అర్చ నువ్వు నాతో వస్తావు అంటే ఊరు ఊరికి వెళ్తున్నా పెద్దనాన్ని కలడానికి